హలో అండి, నేను అరుణ నందగిరి. రామచిలుకలు చూడండి, చాలాసేపటి నుండి కోకిల రామచిలుకలు ఇక అల్లరి చేస్తున్నాయి. మన ఫ్లవర్స్ చూడండి, అసలు పూలే వస్తలేవు ఒక 2-3 రోజులే. ఇక బ్లూ ఫ్లవర్స్ అయితే పూసినాయి అట్ లాస్ట్. అవి కూడా ఎండ తీవ్రత తట్టుకోలేక కలర్ ఫేడ్ అయినాయి. ఈ చెట్టు మీదనే కోకిల ఉండే ఇప్పటిదాకా, ఉందా మరి? అక్కడైతే నైవేద్యం తినే పెట్టుంది. ఆ చెట్టు మీదకి వెళ్ళి లేచి వచ్చేటప్పుడు కూడా రెండు వచ్చినాయి అవి నైవేద్యం తినే పిట్టలు. ఎప్పుడు ఎక్కడికి పోయినా రెండు పోతాయి కంపల్సరీ. ఇక మన చెట్టు మీదకే వస్తాయి. పొద్దున పూట కొంచెం పనులు ఉంటాయి కాబట్టి ఇక ఒక్కొక్కసారి ఫస్టే పక్షులను చూపిస్తా, ఒక్కొక్కసారి ఇంకా వీలు కాదు. రామచిలుక అయితే రాగాలు తీస్తుంది మరి. ఇంకా మనకు కూడా పనులు ఉన్నాయి కాబట్టి చేసి మళ్ళీ ఒకసారి చూపిస్తాం మీకు. ఇంకా ఈరోజు సండే, మరి సింపుల్గా పూజ ముగించుకొని అగ్నిహోత్రం చేయడానికి కూర్చున్నా. ఇక అగ్నిహోత్రం చేసేస్తున్నా. ఈరోజు అయితే ఏం షూట్ చేయాలి, ఇంకా అంతే సింపుల్. చూడండి, మామిడి పండు ఇప్పుడే పెట్టినా, కొంచెం ఇట్లా బాగా పండు పండింది, పెట్టిన భలే తింటుందిగా. రెండు వస్తాయి కదా ఎప్పుడైనా, ఈరోజు ఒకటే వచ్చింది. చూడండి, నైవేద్యం తినే పిట్టలు రోజు ఆ చెట్టు కింద కూర్చుంటున్నాయి. రోజు ఎండ పడకు తట్టుకోలేక ఇట్లా వచ్చి కూర్చుంటున్నాయి చూడండి. ఇంకోటేమో అది చిట్టి పిట్ట. నైవేద్యం తినే పిట్టలు రెండు ఉన్నాయి కింద. నేను అరుణ నందగిరి. ఇక ఈరోజు సండే, సండే రోజు మరి మన వంట చూద్దాం రండి. ఇక అన్నీ కట్ చేసి పెట్టుకున్నా, చక్క చక్క చేసేద్దాం మరి. ఇక చూడండి, ఆయిల్ వేద్దాం. ఆలు కొంచెం ఎక్కువసేపు ఫ్రై కావాలంటే ఆయిల్ ఉండాల్సిందే మరి. ఒక 4-5 స్పూన్లు ఆయిల్ వేసుకొని పీల్ చేసి కట్ చేసి పెట్టిన ఆలు అందులో వేసేద్దాం అంతే. ఇంకా వేసిన తర్వాత మిగతా ప్రాసెస్ అంతా చూద్దాం. ఇక్కడ చూడండి, ఇక్కడైతే స్పైసెస్ రెడీగా ఉంచుకున్నాం. ఈ టోటల్ ఆలు టమాటా కర్రీ బగారా రైస్ కానీ సూపర్గా నాన్ వెజ్ స్టైల్లోనే ఉంటుంది. ఇక చేసేద్దాం. ఫస్ట్ అయితే మనం ఓన్లీ ఈ పొటాటోస్ దానిలో వేసుకొని అది ఫ్రై అవడానికి టైం ఇద్దాం. స్లో ఫ్లేమ్లో పెట్టాలి. కొంచెం ఆయిల్ హీట్ కాగానే ఇక ఇక్కడైతే ఆలు నేను కడిగిన, కడగకుంటే ఇంకా బాగుంటుంది. కాకపోతే కొంచెం మట్టి ఉంటే అట్లా కడిగిన ఇంకా ఇట్లా ఇవి ఫ్రై అవుతూ ఉంటాయి. ఈ లోపల పక్కకు స్టవ్ మీద బగారా రైస్ చేసేస్తాను నేను. చూద్దాం మరి. ఫంక్షన్ హాల్లో ఫంక్షన్ జరుగుతుంది. ఇక ఇక్కడైతే అవి చూడండి పక్షులు. ఇప్పటిదాకా నేను కూర పొయ్యి మీద వేసే లోపలనే ఎంత అల్లరి చేస్తున్నాయో. కింద ఉన్నాయి కదా, చాలా వచ్చినప్పుడే ఎక్కువ సౌండ్ చేస్తూ ఉంటాయి. తొందరగా బగారా రైస్ పొయ్యి మీద వేసేద్దాం మరి. బగారా రైస్ మునుపు అయితే డాల్డా తోటి చేసేటోళ్ళు, డాల్డా ఉండు కొద్దిగా ఆయిల్. ఇంకా ఇప్పుడు అదంతా ఏం లేదు, మనం ఫ్రీడమ్ సన్ఫ్లవర్ ఆయిల్ వాడుతున్నాం కాబట్టి అదే కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ ఆయిల్ కూడా తినలేదు, మామూలుగా కొద్దిగా ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. కాకపోతే పుదీనా లేదు, పుదీనా ఒకటి కంపల్సరీ ఉండాలి బగారా రైస్కి, ఉంటేనే బాగుంటుంది. ఇక పుదీనా ఉందేమో అని చెక్ చేసినా లేదు. ఇక ఇప్పుడు లేకున్నా మనం చేసుకోవచ్చు. ఇక ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేసుకుందాం, క్యారెట్లు వేద్దాం, కరివేపాకు కూడా వేసుకోవచ్చు బగారా రైస్లో. కాకపోతే ఇష్టం, పుదీనా అయితే ఇక సూపర్ ఉంటుంది, కరివేపాకు అయితే వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు, అంతే. ఇక ఇప్పుడు ఫస్టే ఇవి స్పైసెస్ ఎందుకు వేయలేదంటే చిత్తుతాయి. 2 ఆకులు ఏం వేసేద్దాం, 2 బగారా ఆకులు, ఇవి బగారా పూలు అంటారు ఇవి. తర్వాత సాజీరా, తర్వాత 2 ఇలాచీలు, ఒక 4 లవంగాలు. అంతే, ఎక్కువ స్పైసీగా అవసరం లేదు, మామూలుగా. ఇక ఇది కర్రీ కూడా సేమ్ ఇదే స్టైల్ చేస్తున్నాం కాబట్టి కర్రీకి కూడా అని నేను ఎక్కువ తీసి పెట్టుకున్నా. చూడండి, ఆలు మంచిగా నూనెలో ఫ్రై అవుతూ ఉంటాయి. ఇక దీన్ని ఏమనద్దు మనం, అవి ఫ్రై అవుతూ ఉంటాయి అంతే. కలర్ వచ్చుడు అవసరం లేదు, టేస్టే మంచిగా ఉంటుంది. ఇక ఇప్పుడు ఇక్కడ స్పైసెస్ వేసినాం, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, క్యారెట్ వేసినాం. పుదీనా ఒకటి లోటు ఉంది, కాకపోతే ఆ లోటు రాకుండా మనం బగారా పూలు అంటారు కదా ఇవి ఎక్కువ వేస్తే ఇది లేదు అనేది అట్లేం రాకుండా ఉంటుంది. ఇక ఇప్పుడు వాటర్ రెడీగా పెట్టుకుందాం. ఇక ఇప్పుడు ఉప్పు వేసేద్దాం. ఉప్పు కొంచెం రైస్కి ఎంత అవసరమో అంత వేసుకుంటే సరిపోతుంది. అయితే ఈ ఉప్పు వేయడం వల్ల మన కర్రీలో కూడా కొంచెం ఉప్పు తక్కువ తినే వాళ్ళు ఉంటే మనకు ఈ అన్నంలో కలుపుకున్నప్పుడు అది ఇది ఈక్వల్ అవుతుంది, అట్లా కూడా యూజ్ అవుతుంది. అస్సలు ఉప్పు తినరు అని అనుకుంటే ఉట్టికి కూడా చేసుకోవచ్చు. ఉప్పు వేసినా ఇప్పుడు వాటర్ వేద్దాం. వాటర్ అయితే మనం కుక్కర్ కప్ తోటి 1 కప్ రైస్ తీసుకుంటే 1.5 పోయాలి. ఇక 2 కప్స్ అయితే మెత్తగా అవుతుంది. ఇక అది ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళు 1.5 పోతే పర్ఫెక్ట్ అవుతుంది. జనరల్గా అందరూ వండే విధానం ఇది. మామూలుగా మనకు ఫంక్షన్లలో అయితే 1.5 పోస్తారు. ఇప్పుడు వాటర్ వేసేద్దాం. ఇక్కడ చూడండి, నేను 4 కప్పులకు 4, తర్వాత 2, 6 పోస్తా. ఇక్కడ చూడండి, ఇక ఇప్పుడు దీన్ని ఏం లేదు మంట పెట్టి ఇక మరి మన కర్రీ సైడ్ వద్దాం. ఇక ఇప్పుడు కర్రీ సంగతి చూద్దాం. ఇక్కడ మనం ఆలు ఇందులో వేసినాం కాబట్టి ఇక ఆలు ఫ్రై అవుతూ ఉంది. ఫ్రై అవడంటే డీప్ ఫ్రై చేసుకున్నాడు వేరు, ఇదేమో ఆయిల్లోనే కుక్ అయినట్టుగా అవుతుంది అంతే. ఫ్రై అవడంటే మనకు మామూలుగా డీప్ ఫ్రై చేస్తే ఎర్రగా అవుతాయి కదా, అదొక స్టైలు. అట్లా చేయాలంటే వెంట వెంటనే వేసుకుంటే తీసేయాలి, ఇట్లా ఉంచొద్దు. ఇక ఇదేమో మనం బాయిల్ చేయలేదు, పొటాటోస్ పచ్చి వేసినాం, టోటల్గా మంచిగా కుక్ అయిపోతాయి. ఇక ఇప్పుడు అన్నీ వేసేయడమే. ఇవి తీసి పక్కు పెట్టుకొని కర్రీ చేసే పద్ధతి అది వేరే, ఇది అట్లా కాదు. ఇవి ఇంట్లోనే ఉండగానే చేస్తాం. ఇక మంచిగా విచ్చుకున్నట్టుగా తయారైతే భలే ఉంటుంది. ఇక చూద్దాం. ఇప్పుడైతే ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేసేద్దాం. అయితే మనం రైతా కూడా వేసుకోవచ్చు దీనికి కాంబినేషన్గా. ఈ రోజైతే నేను పెరిగే వాడుకుందామని అనుకుంటున్నా, అట్లా రైతా కూడా వేసుకుంటే వేసుకోవచ్చు. ఇంకొకటి మనకు ఫస్టే మనం పొటాటోస్ వేసినప్పుడే ఆనియన్స్ కూడా అందులో వేసి ఉంచుకుంటే అవి కూడా బ్రౌన్ అవుతాయి, అట్లా కూడా వేసుకోవచ్చు. అట్లా కావాలంటే అట్లా వేసుకోవచ్చు. ఒక కర్రీని ఎన్నో మెథడ్స్ వేసుకోవచ్చు. ఇంకా ప్రతిసారి ఒక్క రకంగా తింటే బోర్ కొడతాయి కదా, అప్పుడప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కోసారి ట్రై చేయాలి. ఇక ఇప్పుడు బగారా పూలు బగారా ఆకులు కూడా వేసేద్దాం. ఇక ఇవి కూడా స్పైసెస్ వేసేద్దాం. అవి చూడండి పైకి చిత్తుతాయి, అందుకనే నేను లాస్ట్ మూమెంట్లో వేస్తా. ఈ స్పైసెస్ చిత్తుతాయి, అందుకని ఒక 2 ఇలాచీలు, ఒక 4 లవంగాలు, కొంచెం సాజీరా, దాల్చిన చెక్క, ఇవన్నీ వేస్తే మనకు మనం వెజ్ కర్రీ చేస్తున్నాం కాకపోతే టోటల్గా నాన్ వెజ్ స్టైల్ అనే ఉంటుంది ఇది. చాలా హీట్ అవుతుంది.
ఆనియన్స్ కూడా కొంచెం ఫ్రై అవుతాయని ఇక కొత్తిమీర మెంతి వేస్తలేను. మెంతి వేసిన తర్వాత మనం మెంతి కడిగి ఉంచుతాం కాబట్టి పచ్చిగా అవుతుంది, వాటర్ ఉంటాయి కదా అండి. ఇప్పుడు దీనిలో మనం మెంతి లాస్ట్గా మళ్ళీ వేసుడు అవసరం లేదు, నేను ఇప్పుడు వేస్తున్నా. మెంతి కొత్తిమీర ఫ్రై అవ్వటానికి టైం ఉంటుంది, ఒక 2 నిమిషాలు ఇచ్చి మనం ఈ లోపల నేను ఇక్కడ స్టవ్ దగ్గర ఉన్నాయన్నీ పక్కు పెట్టుకోవడము, క్లీన్ చేసుకోవడము అట్లా చేస్తా. మనము ఎంత టేస్ట్ వంట చేసినా మనం స్టవ్ దగ్గర కానీ ఈ పక్కలకు కానీ నీట్గా ఉంచుకోకపోతే మనకి ఎంత రుచికరమైన వంట చేసినా కూడా అది బాగుండదు పద్ధతి. అందుకని అన్నీ చూసుకోవాలి. పసుపు వేద్దాం. పసుపు వేసి తర్వాత టమాటాలు కట్ చేసి పెడతా. ఇప్పుడు ఈ ఆలూలా నేను ఉప్పు కారం పసుపు మూడేసి ఒక నిమిషం మూత పెట్టి ఉంచుదాం అండి. వాటరు బగారాకు బాయిల్ అవుతున్నాయి, అందుకని మంట తక్కువ పెట్టిన. ఈ లోపల నేను ఇక్కడ పసుపు తర్వాత ఉప్పు కారం ఇవి మూడు కూడా వేసి ఒక నిమిషం మనం రైస్ అందులో వేసే లోపల ఇవి మూత పెట్టి ఉంచుదాం. అప్పుడు తీసి మళ్ళీ టమాటాలు కూడా కట్ చేసి వేసేద్దాం. కలుపుతా. ఎంత బాగా మగ్గిపోయినాయి చూడండి, ఆలు మంచిగా మగ్గిపోయినాయి. టమాటాలు వేసిన తర్వాత మనకు గ్రేవీ మంచిగా రెడీ అయిపోతుంది. మనం ఆలు చాలాసేపటి నుండి ఆయిల్లో ఫ్రై అవుతున్నాయి కాబట్టి మనకు కర్రీలో కూడా అది కొంచెం ఫ్రై అయ్యి చిన్న చిన్నగా విడిపోయి కలుస్తుంది కాబట్టి అదొక రకమైన టేస్ట్ కమ్మగా ఉంటుంది. ఇక ఇది విషయం. మరి టక్కున మరి రైస్ వేసి ఈ లోపల టమాటాలు కట్ చేసిన తర్వాత కలుస్తాం. ఇక చూడండి రైస్ వేసినాం, ఇక ఇది ఉడుకుతూ ఉంటుంది. ఈ లోపల తొందరగా టమాటాలు కట్ చేసేయాలి, టైమే ఉండదు. ఒకసారి వంట స్టార్ట్ చేసాడు వంట చేయడం స్టార్ట్ చేస్తే. ఇక్కడ చూడండి ఆలు అంతా మగ్గిపోయినాయి. అయితే నేను ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్టు కొత్తిమీర మెంతి వేయకముందే వేసిన. ఇక అన్నీ ఒక్కొక్కసారి చూస్తే వీలుగా.
మూత గంటే విపరీతంగా వేడైనాయి. ఇక పీసెస్ చూడండి, ఇక ఇట్లా టోటల్గా కుక్ అయితే భలే ఉంటుంది. ఇక అట్లా ఎప్పుడు ఒక రకం కాదు, ఎప్పుడు ప్రతిసారి కొత్తగా స్టైల్ చేయాలి, కొత్త స్టైల్లో చేయడానికి ప్రయత్నం చేయాలి. ఇంక ఇప్పుడు ఇందులో ఏమి వేయద్దు, జస్ట్ ఒక 10 మినిట్స్ టమాటా మగ్గిపోతే మనం స్టవ్ బంద్ చేసుకోవడమే. ఇక్కడ చూడండి రైస్ అయితే ఫుల్గా పెట్టిన అవుతుంది. ఇక ఈ లోపల చాలా పనులు ఉన్నాయి, అవన్నీ చేసుకొని వచ్చేద్దాం. పక్షులు కూడా చాలా అల్లరి చేస్తున్నాయి బయట, అయినా పోవడం వీలు కాలే. ఈ స్పైసెస్ కొంచెం ఎక్కువ ఉన్నాయి తీసేసిన, మరి ఘాటు ఉంటుంది. ఇక చూడండి పక్షులు ఇట్లా అల్లరి చేస్తున్నాయి, కానీ మనకు ఫంక్షన్ హాల్లో పాటలు ఉన్నాయి కాబట్టి ఇంకా నేనేం షూట్ చేస్తలేను. ఎన్ని పక్షులు వచ్చినాయి చూడండి, అవి లోపల ఉన్నాయి ఇంకా చాలా పక్షులు ఇట్లా ఉంటాయి ఎండల. ఇక చూడండి చెమటలు, ఈ ఎండాకాలం ఎప్పుడైపోతుందో ఏమో. చూడండి పిచ్చుకలు వచ్చినాయి, మామిడి పండు తింటున్నాయి మంచిగా, అన్నీ తినుకుంటే వెళ్ళిపోతున్నాయి అంతే. ఇంకా మన వంట అవుతుంది మరి. అండి రైస్ అయింది, సూపర్గా అయింది. ఇంతకుముందే కలిపి మూత పెట్టిపోయినా, ఎందుకంటే వాషింగ్ మిషన్లో బట్టలు ఎండేసడానికని పోయినా. కర్రీ కూడా చూడండి పర్ఫెక్ట్గా అయింది, ఎంత బాగా అయింది చూడండి, సూపర్గా రెడీ అయింది. నాన్ వెజ్ కంటే ఇంకా మంచి కమ్మదనంతో ఉంటుంది. ఇంకా అంతే, గంటె పట్టుకోకుంటుంది, బాగా వేడి ఉంది. ఇంకా టేబుల్ మీద సర్దుకుందాం. కర్రీ సూపర్గా రెడీ అయిపోయింది. మరి మన బగారా అన్నం ఆలుగడ్డ కర్రీ అయితే మస్తు సూపర్ కుదిరింది అసలు. చాలా రోజులు అవుతుంది నేను ఈ స్టైల్ అయ్యాక, కానీ ఈరోజు అయితే భలే కుదిరింది. క్యారెట్తో పాటు ఇక ఈరోజైతే మనకు మామూలుగా ఒక కర్రీ, తర్వాత పెరుగు అంతే. కర్రీ మాత్రం సూపర్ అంటే సూపర్ కుదిరింది. ఇక చూడండి ఎంత బాగుంది. ఆలుగడ్డ పీసెస్ వద్దా,
ఇదేంటి?
మంచి టేస్ట్, పెరుగుతోటి సర్వ్ చేసుకో. చూడండి చాలా పిట్టలు వచ్చినట్టున్నాయి. ఇప్పటిదాకా నైవేద్యం తినే పిట్టలు బాగా అరిచినాయి. ఇక నేను అన్నం తినుకుంటే ఇంట్లో ఉన్నా చూపించలే. నైవేద్యం తినే పిట్ట వచ్చింది ఇప్పటిదాకా, ఇక్కడ అల్లరి చేసింది బాగా. కింద చెట్టు దగ్గర వాటర్ ఉన్నాయి, అక్కడ తాగుతున్నాయి. సరే ఇంట్లోకి వెళ్దాం. ఇది వేరే ఉంది పిట్ట, ఇదే కావచ్చు ఇప్పటిదాకా వేరే గట్టిగా అరిచింది. చూడండి సాయంత్రం వర్షం స్టార్ట్ అయింది. ఈడ కూర్చో.
చూడండి, సాయంత్రం మరి వర్షము, మెరుపులు, ఉరుములు. ఇక ఇట్లా ఉంటే, వర్షం ఉంటే మనకు టీ తాగబుద్ధి అవుతుంది, లేకపోతే అసలు టీయే తాగబుద్ధి అవుతలేదు రోజు. కరెంటు కూడా పోయింది, ఉరుములు మెరుపులు వాన. ఈరోజైతే ఇంతే మరి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్.